ఒకే ఆవుకు రెండు లేగదూడలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని రేపాక గ్రామానికి చెందిన రొండ్ల ఎల్లారెడ్డి రైతు పెంచుకుంటున్న ఆవు రెండు లేగదూడలు జన్మనివ్వడంతో రైతు సంతోషం వ్యక్తం చేశారు.
మళ్ళీ రెండు ఆడిది మోగది, ఇది ఆడిది, అది మోగది. రైతు అవసరం లేదు కదా, రైతులు అవసరం.
ఇవి వాటికే సరిపోతాయి పాలు.
తీసుకో.
ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామం. ఈ రేపాక గ్రామంలో ఒక అరుదైన సంఘటన జరిగినది. రొండ్ల ఎల్లారెడ్డి గారి ఆవు రాత్రి రెండు లేగదూడలను జన్మించడం జరిగినది.
కావాలి.
అందులో ఒకటి ఆడదూడ, ఒకటి మగదూడ పుట్టినది. ఎన్నో సంవత్సరాలకు ఇది ఒక అరుదైన సంఘటనగా మేము ఇక్కడ చూడడానికి వచ్చినాము. ఎల్లారెడ్డి గారికి చాలా సంతోషంగా ఉన్నది అని కూడా చెప్పడం జరుగుతుంది. రెండు లేగలు చాలా
రెండు యాక్టివ్గా యాక్టివ్ ఉన్నాయి, పాలు చిక్కుతున్నాయి.
యాక్టివ్గా ఉన్నాయి. పాలు కూడా మంచిగా చిక్కుతున్నాయి. ఇది రేపాక గ్రామంలో ఒక అరుదైన సంఘటనగా మేము భావించి అందరం చూడడానికి వచ్చాం.
రైతును, రేపాక గ్రామవాసిని. అయితే నేను కొన్ని సంవత్సరాలుగా ఆవులను పెంచుతున్నాను. అయితే ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. ఇప్పుడే తొలుత జరిగిందని భావిస్తూ వాటిని మంచిగా చూసుకుంటానని భావిస్తున్నాను.